కాలవాహినిలో ధారావాహిక పదకొండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు. రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. చంద్రం గురించి చులకనగా మాట్లాడిన నందాదేవితో కటువుగా మాట్లాడుతుంది. గతంలో నందాదేవి రాజకీయాల్లోకి ప్రవేశిస్తుంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అవుతుంది. ప్రస్తుతం ఆమెలో మార్పు వస్తుంది. తన చినమామయ్య రఘునందన్ రావు మరణంపై పరిశోధన ప్రారంభిస్తుంది కావ్య. డిఐజీ పార్థసారథి, ఎస్పీ రామకృష్ణ ఆమెను వారించాలని చూస్తారు. ఇక కాలవాహినిలో ధారావాహిక పదకొండవ భాగం వినండి. జ్వరం ఎప్పటినుంచమ్మా అడిగాడు వీరయ్య. వేకువ నుంచి. మందు ఏమైనా వేశారా? మా అంజి నా కొడుకు రెండు గంటల కిందట ఏవో మాత్రలు తెచ్చాడు. వాటిని వేడి నీళ్లతో వేశాను చెప్పింది సోమయ్య భార్య. వీరయ్య కొన్ని క్షణాలు సోమయ్యను పరీక్షగా చూశాడు. వేగంగా బయటకు వచ్చి విషయాన్ని కావ్యకు తిరుమలరావుకు చెప్పాడు. ఆ సమయంలో సోమయ్య భార్య తలుపు దగ్గరకు వచ్చి వారిని పరిశీలనగా చూసింది. ఆమె హృదయంలో ఏదో భయం, కళ్లల్లో నీళ్లు నిండాయి. ముగ్గురు ద్వారాన్ని సమీపించి లోనికి ప్రవేశించారు. తిరుమలరావు సోమయ్యను తాకి చూశాడు. జ్వరం చాలా తీవ్రంగా ఉందని గ్రహించాడు. వచ్చేదారిలో మెయిన్ రోడ్డు పైన తాను చూసిన నర్సింగ్ హోం గుర్తుకు వచ్చింది. వీరయ్య, ఇతన్ని హాస్పిటల్లో చేరుతాం. జ్వరం తగ్గాక ఒకటి రెండు రోజుల్లో డిశ్చార్జ్ అవుతాడు చెప్పాడు తిరుమల. అలాగే సార్ అన్నాడు వీరయ్య. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నరకు కావ్య, తిరుమలరావు, వీరయ్య ఉన్న కారు అల్లూరులో ప్రవేశించింది. కారు నుంచి మూడుసార్లు కిందికి దిగి వీరయ్య సోమయ్యను గురించి విచారించాడు. ఎవరూ సరిగ్గా చెప్పలేకపోయారు. కొత్త ఊర్లో కాలేజీ దాటిన తర్వాత ఎండ తీవ్రత వలన కావ్యకు నిమ్మకాయ సోడా తాగాలనిపించింది. రోడ్డు పక్కన చూసింది. చెట్టు కింద సోడా బండి ఉండడం గమనించి రోడ్డు పక్కన కారు ఆపింది.
అన్న దిగండి, సోడా తాగుదాం, దాహంగా ఉంది అంది కావ్య. ముగ్గురు కారు దిగారు. ఆ సోడా బండి దగ్గర పదిహేనేళ్ల పిల్లవాడు నిమ్మకాయ సోడా కల్పిస్తున్నాడు. ఆ సోడా బండిని ముగ్గురు సమీపించారు. తమ్ముడు, ఫుల్ నిమ్మకాయతో మూడు సోడాలివ్వు చెప్పింది కావ్య. అలాగే అక్క నవ్వుతూ చెప్పి గ్లాసు కడగడం ప్రారంభించాడు ఆ బాబు. బాబు, నీ పేరేమిటి అడిగాడు వీరయ్య. అంజిబాబండి. ఈ బండి నీదేనా? అవునండి. ఈ వయసులో చదువుకోకుండా ఈ పని చేస్తున్నావే, కారణం అడిగాడు తిరుమలరావు. అన్నా, నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఓ అక్క, అమ్మ, తాగుబోతు నాన్న ఉన్నారండి. చెల్లెలు అక్క చదువుకుంటున్నారు. అమ్మ ఐదారేళ్లలో పనిచేస్తుంది. నేను ఈ పని, ఆ ఆదాయంతో మా కుటుంబం గంజికూడు తింటున్నామండి. మీ నాన్న వయస్సు ఎంత అడిగాడు వీరయ్య. దాదాపు అరవై సంవత్సరాలుండొచ్చు. మీది ఈ ఊరేనా అడిగాడు తిరుమలరావు. కాదన్నా. ఏ ఊరు? నెల్లూరు దగ్గర గండవరం. మీ నాయన పేరేంటి బాబు నెమ్మదిగా అడిగాడు వీరయ్య. గ్లాసులో నిమ్మకాయల పిండి ఉప్పు వేసి సోడాలు కొట్టిపోసి ముగ్గురికి అందించాడు ఆ అబ్బాయి. మీ నాన్న పేరు చెప్పలేనేం బాబు అడిగాడు వీరయ్య సోడాను సిప్ చేస్తూ. ఏ పేరైతే ఏమండి, ఆయన మంచోడు కాదు విచారంగా చెప్పాడు ఆ బాబు. ఇంతకీ పేరేమిటి అడిగాడు తిరుమలరావు. సోమయ్య అన్న పక్కా తాగుబోతు, నా దృష్టిలో ఆయన లేనట్టే విచారంగా చెప్పాడు ఆ అబ్బాయి. సోమయ్య అన్న పేరు వినగానే ముగ్గురు ఆశ్చర్య ఆనందాలతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారి ముఖాల్లో సంతోషం. గటగటా నిమ్మకాయ సోడాలను తాగారు. వారి చేతుల్లోని గ్లాసుల్ని అందుకున్నాడు ఆ బాబు. అంజీ, మీ ఇల్లెక్కడా మెల్లగా అడిగాడు వీరయ్య. ఎందుకండి? మీ నాన్న నా స్నేహితుడు, ఇంకా తాగుతూనే ఉన్నాడా విచారంగా అడిగాడు వీరయ్య. మేము కావలికి వెళ్తున్నాం. నేను ఓసారి మీ నాన్నను చూడాలనుకుంటున్నాను. మీ ఇల్లెక్కడో చెబుతావా? మీరు మా నాన్న స్నేహితులా? అవును బాబు, ఓసారి చూసి మాట్లాడతాను. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా మంచోళ్లలా ఉన్నారు. ఆ తాగుబోతోడితో మీకు స్నేహమా? ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు అంజిబాబు. వారు నీవనుకున్నంత చెడ్డవారు కాదు బాబు అనునయంగా చెప్పాడు వీరయ్య. ఒకప్పుడు మంచోడేమో కానీ ఇప్పుడు మాకు నరకాన్ని చూపిస్తున్నాడు విచారంగా చెప్పాడు అంజిబాబు. నేను మాట్లాడతానుగా అన్నాడు వీరయ్య. సరే, మీ ఇష్టం. ఆ ఎదుటి సందులో చివరకు వెళ్ళి ఎడంచేతి వైపు సందులోకి తిరగండి. ఆ సందులో కుడివైపున చివరి పూరిల్లు మాది అంటూ చెప్పాడు అంజిబాబు.
అబ్బా, యక్షప్రశ్న మాని చెప్పాడు అనుకుంది కావ్య. తిరుమలరావు పది రూపాయలు ఇచ్చాడు. సార్, చిల్లర లేదు. పర్వాలేదు, ఉంచుకో, నీవు మాకు కావలసిన వాడు అయ్యావు నవ్వుతూ చెప్పాడు తిరుమలరావు. వద్దండి, ఆగండి, ఇప్పుడే వస్తాను అంటూ పరుగున ఓ నలభై అడుగుల దూరంలో ఉన్న చిల్లర అంగడి దగ్గరికి వెళ్ళి పది రూపాయలు మార్చుకుని పరుగున వచ్చి ఏడు రూపాయలను తిరుమలరావుకిచ్చాడు అంజిబాబు. ఉంచుకోమన్నాను కదా. వద్దు సార్, నా సోడా ఖరీదెంతో అంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు, అది తప్పు సార్ చిరునవ్వుతూ చెప్పాడు అంజిబాబు. గుడ్ అంజీ, నీవు ఒకనాటికి చాలా గొప్పవాడి అవుతావు తమ్ముడు అంటూ తన పర్స్ తెరిచి ఐదు వందల కాగితాన్ని అతని జేబులో కూరింది కావ్య. అక్క ఇచ్చిన దాన్ని తిరిగి ఇవ్వకూడదు, తీసుకోవాలి నవ్వుతూ చెప్పింది కావ్య. వీరయ్య కావ్య ఖాకీ దుస్తులు ధరించనందున అంజిబాబుకు వారి మీద అనుమానం రాలేదు. అంజిబాబు వినయంగా వారికి నమస్కరించాడు. ముగ్గురు కారెక్కి ఆ సందులోకి ప్రవేశించారు. పది నిమిషాల్లో అంజిబాబు ఇంటిని సమీపించారు. ముగ్గురు కారు దిగారు. అమ్మా, మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి సోమయ్య ఉన్నాడో లేడో చూసి వస్తా. వీరయ్య ఆ ఇంటి వైపుకు నడిచాడు. అతను ఇంటిని సమీపించేసరికి తలుపు తెరుచుకుని సోమయ్య భార్య బయటికి వచ్చింది. ఆమెను చూసిన వీరయ్య, అమ్మా, సోమయ్య ఉన్నాడా? మీరెవరు సార్? నేను ఆయన స్నేహితుణ్ణి. ఆయనకు ఒళ్ళు బాగాలేదు, పడుకున్నాడు. నేను రెండు నిమిషాలు అతనితో మాట్లాడాలి. మీ పేరు? వీరయ్య. రండి. ఆమె వెనుదిరిగి ఇంట్లోకి ప్రవేశించింది. వీరయ్య ఆమెను అనుసరించాడు. నులక మంచంలో సోమయ్య పడుకుని కళ్ళు మూసుకుని ఉన్నాడు. వీరయ్య తన చేత్తో అతన్ని తాకి చూశాడు. ఒళ్ళు ఎంతో వేడిగా ఉంది. జ్వరం చాలా తీవ్రంగా ఉన్నట్లుంది అనుకున్నాడు. కావ్య, నీవేమంటావు? హాస్పిటల్లో చేర్పిద్దామన్నయ్యా అని సోమయ్య భార్య వైపు తిరిగి, అమ్మా, మీ వారి జ్వరం చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడే ఉంచుకుంటే మీరు ఇబ్బంది పడతారు. దగ్గరలోనే హాస్పిటల్ ఉంది, అక్కడ చేరుస్తాం. మీ అబ్బాయి అంజీ చాలా మంచివాడు అన్వయంగా చెప్పింది కావ్య. ఇంతకు మీరు ఎవరు సార్? గద్గద స్వరంతో అడిగింది సోమయ్య భార్య శోభ. చెప్పానుగా అమ్మా, నేను సోమయ్య స్నేహితుణ్ణని. ముందు హాస్పిటల్లో చేరుద్దాం పదండి. వీరయ్య, తిరుమలరావు సోమయ్య చేతుల్ని తమ భుజాలపై వేసుకుని కారు దాకా తీసుకుని వచ్చి వెనక సీట్లో కూర్చోబెట్టారు. ఒకవైపు అతని భార్య, మరోవైపు వీరయ్య కూర్చున్నారు. తిరుమలరావు, కావ్య ముందు కూర్చున్నారు.
కావ్య కారును స్టార్ట్ చేసింది. పది నిమిషాల్లో కారు క్లినిక్ దగ్గరకు చేరింది. సోమయ్యను అడ్మిట్ చేశారు. డాక్టరు అతన్ని పరీక్షించాడు. రెండు రోజుల్లో జ్వరం తగ్గిపోతుందని, అంతవరకు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పాడు. ఆ డాక్టర్ పేరు విజయభాస్కర్. ప్రాథమిక ట్రీట్మెంట్ అయిన తర్వాత అతన్ని బెడ్పైకి చేర్చారు. సోమయ్య భార్య బోరున ఏడుస్తూ ఉంది. ఆమెను చూసి వీరయ్య, అమ్మా, మీ వారిని గురించి మీరేమీ భయపడొద్దు. హాస్పిటల్లో చేర్చాంగా, డాక్టర్లు నర్సులు వాడిని జాగ్రత్తగా చూసుకుంటారు. నీవేమీ డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అంతా నేను చూసుకుంటాను. నీవు ధైర్యంగా అతని పక్కన ఉండు. అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను ఎంతో అభిమానంతో చెప్పాడు వీరయ్య. అతని మాటలు ఆమెకు కొంత ఊరట కలిగించాయి. ఈలోగా కావ్య, తిరుమలరావు అంజిబాబు వద్దకు వెళ్ళి విషయాన్ని చెప్పారు. మీ అమ్మ ఆనందం కోసం నీవు మీ నాన్నను జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఐదు వేలు అతని చేతికిచ్చారు. అంజిబాబు ఆశ్చర్యపోయాడు. హాస్పిటల్కి వచ్చి సోమయ్యకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ను కలిశారు. సార్, సోమయ్యను వెంటనే డిశ్చార్జ్ చేయకండి. రెండు రోజుల తర్వాత మేము వస్తాం. అతని స్థితిని మాకు ఫోన్లో చెప్పండి. మేము రోజుకు రెండుసార్లు మీకు ఫోన్ చేస్తాం. అతనితో మాకు చాలా ముఖ్యమైన పని ఉంది. జాగ్రత్తగా చూడండి ఎంతో వినయంగా చెప్పాడు తిరుమలరావు. వారి అభ్యర్థన తీరుకు సంతోషించిన డాక్టర్ అలాగే సార్ అన్నాడు. కావ్య సోమయ్య భార్య చేతిలో వెయ్యి రూపాయలు ఉంచింది. ఆమె వారికి చేతులెత్తి దండం పెట్టింది. ముగ్గురు నెల్లూరుకి బయలుదేరారు. ఆ కావ్య, నీతో ఓ ముఖ్యమైన విషయం చెప్పడం మర్చాను. బహుశా ఈ విషయం నీకు తెలిసే ఉంటుందనుకుంటున్నా. ఏమిటన్నా విషయం? ఈ జిల్లాకు కొత్త కలెక్టర్ గారు రాబోతున్నారు. Very strict officer. మా బాస్ నాకు చెప్పారు. పేరు చందా సింగ్. మీ బాస్ రామకృష్ణ నీకు చెప్పలేదా? తెలిసి ఉన్నా చెప్పడు నవ్వింది కావ్య. కారణం, వారి రెండు ప్రపోజల్స్ నేను కాదన్నానుగా. మొదటిది నీ మ్యారేజ్, రెండోది ఈ కేసు విచారణ. చినమామయ్య గారి హత్యా కేసు విషయంలో నేను చేసే ఈ ప్రయత్నాలు వారికి, వారి పై అధికారి డిఐజీ పార్థసారథికి ఇష్టం లేదు. కానీ నా ప్రయత్నాన్ని నేను మాన్ను. ఇద్దరికీ ఆ మాటే చెప్పాను. ఆ కారణంగా నేనంటే వారికి ఇష్టం లేదు చిరునవ్వుతో చెప్పింది కావ్య. అసలు విషయం ఏమిటంటే వారు ఈ ప్రాంతానికి వచ్చి రెండు మూడు వారాలైందట. ఇంకా ఛార్జీ తీసుకోలేదు. రేపు శివరాత్రి నాడు జాయిన్ కాబోతున్నారట. ఒంటరిగా రాత్రి సమయంలో ఈ మూడు వారాలు అన్ని పల్లెలను తిరిగి చూశారట.
చైనాలో కరోనా అనే వైరస్ పుట్టి చైనా అంతటా ప్రబలుతోందట. రానున్న రోజులు ఎంతో భయంకరంగా మారేలా అనిపిస్తూ ఉంది. ఎల్లుండి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఎలా ఉండబోతోందో విచారంగా చెప్పాడు తిరుమలరావు. అవును, new year two thousand twenty అన్నా నీ చేతిలో నా చేతిలో ఏదో లేదు, అంతా దైవ నిర్ణయం. మనం శాంతి కాముకులం. దేశానికి ప్రపంచానికి రానున్న కొత్త సంవత్సరంలో అంతా మంచే జరగాలని కోరుకోవడం మన ధర్మం, కర్తవ్యం. ఏం వీరయ్య? నవ్వింది కావ్య. అవును తల్లి, మీరు చెప్పింది అక్షరాలా నిజం నవ్వుతూ అన్నాడు వీరయ్య. కారును తిరుమల ఇంటి ముందు ఆపింది కావ్య. తిరుమల దిగాడు, బై చెప్పాడు. నవ్వుతూ చేతిని ఊపి కావ్య కారును కదిలిచ్చింది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ప్రారంభమైంది. జనవరి ఇరవై ఆరవ తేదీన మన దేశ గణతంత్ర దినోత్సవం. దీన్నే రిపబ్లిక్ డేగా వ్యవహరిస్తున్నాం. మన తెలుగు సంప్రదాయ ప్రకారం వికారి నామ సంవత్సరం, మాఘ శుద్ధ విదియ, ధనిష్ట నక్షత్రం, ఆదివారం. ప్రాథమిక సెకండరీ స్కూళ్లలో ఉపాధ్యాయులు, పిల్లలు జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతం పాడి స్వాతంత్ర సంపాదనకు ప్రాణాలర్పించిన నాయకులను స్మరించుకుంటూ ఆనందంగా గడిపారు. గవర్నమెంట్ ముఖ్య కార్యాలయాల్లో, మన రాజధాని ఢిల్లీలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్య నగరాల్లో, తొమ్మిది యూనియన్ టెరిటరీస్లో పాలక పెద్దలు జాతీయ పతాకాన్ని ఎగరవేసి వందనాలను అర్పించారు. కొత్త సంవత్సరం దేశానికి అన్ని విధాలా ఆనందదాయకం కావాలని ఆ భగవంతుని కోరుకున్నారు. ప్రతి మానవునికి ఆశ ఉంటుంది, సాధించాలనే సంకల్పం ఉంటుంది. ఆశ అనేది అందరికీ ఒకటే. సంకల్పాలు వేరువేరుగా రెండు విధాలు. ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ, ఇది మొదటిది. స్వార్థం, ద్వేషం, మోసం, అవినీతి, ఇది రెండవది. దేశ ప్రజానీకానికి కష్టాల్ని నష్టాల్ని కలిగించేవి ఈ రెండు తత్వవాదుల చర్యల వల్లనే. చైనా, పాకిస్తాన్ మనకు వ్యతిరేకులు. వారిరువురు ఒకటి. రెండవ తత్వ వారసుడు చైనాలో అతిపెద్ద నగరం వుహాన్. కరోనా వైరస్ అక్కడే తల ఎత్తి దేశంలో వ్యాపించింది. కానీ ఆ విషయాన్ని వారు బయట ప్రపంచానికి తెలియజేయకుండా మౌనంగా ఉండిపోయారు. స్వార్థం, ద్వేషం ఒకనాటికి తప్పక దహిస్తాయి. అదే సత్యం చైనీయుల విషయంలో నిజమై ఆ వైరస్ దేశవ్యాప్తమై ప్రపంచవ్యాప్తంగా కమ్ముకుంటూ ఉంది.
తిరుమల యోగి హైస్కూల్లో జాతీయ జెండాకు వందనం చేసి ఇంటికి వచ్చి ఆఫీసు గదిలో కూర్చుని ఉన్నారు. ఎదురుగా రామయోగి కూర్చుని కేసు కట్టను పరిశీలిస్తూ ఉన్నాడు. తన ముందున్న కట్టను చూసి, ఒరే యోగి, దీన్ని ఎందుకురా ముందుంచావు అడిగాడు తిరుమల. రేపు వాయిదా కదా, మీరా వస్తానన్నాడు చెప్పాడు యోగి. ఓహో అలాగా, వాడు రాగానే నీవు ఇంటిదాకా వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళిపో. అర్థమైంది, అలాగే నవ్వాడు రామయోగి. ఐదు నిమిషాల తర్వాత మీరా వచ్చాడు. నమస్కారం సార్ అన్నాడు. ఆ రామీరా కూర్చో చెప్పాడు తిరుమలరావు. అన్నా, కట్ట నీ ముందు ఉంది, అన్ని కాగితాలు అందులోనే ఉన్నాయి. నేను ఇంటిదాకా వెళ్ళి ఓ అరగంటలో వస్తా కుర్చీలోంచి లేచాడు రామయోగి. సరే, కాగితాలను పరిశీలిస్తూ చెప్పాడు తిరుమల. రామయోగి బయటకు వెళ్ళిపోయాడు. సార్, రేపు మన వాయిదా కదూ? అవును. సాక్ష్యాన్ని పట్టావా? కోర్టులో సాక్ష్యం చెప్పాలంటే భయపడి చస్తున్నారు సార్. నేను ఏర్పాటు చేయనా సార్? అంతకన్నానా సార్, వాడికి పదో పరకో పడేస్తే ఊరికే వద్దులే. మీరా, నీవు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓ నిజాన్ని చెప్పాలి. చెప్తాను సార్, అడగండి. మాట మార్చవు కదా. అమ్మతోడు సార్, నిజాన్నే చెబుతా. నీకు కడపలో ఉండే బాంబుల వ్యాపారి జోగయ్య తెలుసా సార్? ఆశ్చర్యపోయాడు మీరా. జోగయ్య తెలుసా? సూటిగా మీరా ముఖంలోనికి చూస్తూ అడిగాడు తిరుమలరావు. మీరా ముఖం కళావిహీనమైంది. తల దించుకున్నాడు. నీవు చెప్పే విషయాలు మన ఇరువురి మధ్యనే ఉండబోతాయి కాబట్టి నిజం చెప్పు మీరా. సార్, వాడు నాకు ఐదేళ్ల కిందట పరిచయం, మెల్లిగా చెప్పాడు మీరా. ఏ రీతిగా? రాంబాబుకు వాడి దగ్గర నుంచి ఐదు బాంబులు తెచ్చిచ్చాను. దీనంగా చూశాడు తిరుమల ముఖంలోకి. ఓకే, నీవు దేనికి భయపడకు. నీ కేసుకు కావలసిన సాక్ష్యాన్ని నేను ఏర్పాటు చేస్తాను. నిన్ను గెలిపిస్తాను. రేపు ఏడున్నరకు కోర్టుకురా. సార్, మనం గెలుస్తామంటారా? తప్పకుండా, గెలుపు న్యాయం పక్కనే ఉంటుంది. ఇక నీవు వెళ్ళవచ్చు. నేను మిమ్మల్నే నమ్ముకున్నాను సార్, దీనంగా చెప్పాడు మీరా. మీరా, నీవు నమ్మవలసింది నన్ను కాదు, న్యాయాన్ని, చిరునవ్వుతో చెప్పాడు తిరుమలరావు. మీరా కుర్చీలో నుంచి లేచి తిరుమలరావుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. అంతవరకు హాల్లో అన్నమ్మతో మాట్లాడుతున్న రామయోగి లోనికి వచ్చాడు. అన్నా, పని ముగిసింది, సెల్లో రికార్డ్ చేశాను. వెరీ గుడ్ అన్నా, ఆనందంగా చెప్పాడు యోగి. కావ్య వాళ్ళు సోమయ్యను అల్లూరు నర్సింగ్ హోంలో చేర్చి నాలుగు రోజులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్లినిక్కు ఫోన్ చేసి అతని కండిషన్ను కనుక్కునేది కావ్య. సోమయ్యతో అతని భార్య, కొడుకులు వీరయ్య, కావ్య తిరుమలరావుల గురించి, వారు చేసిన సాయాన్ని గురించి చెప్పారు. చావుబోయి బతికిన సోమయ్య వారిని తలుచుకొని చేతులు జోడించాడు. ఐదవ రోజు వీరయ్య, కావ్య, తిరుమలరావులు అన్నూరుకు వెళ్ళి సోమయ్యను హాస్పిటల్లో కలిశారు. అతన్ని డిశ్చార్జ్ చేశారు. సోమయ్యను ఇంటికి చేర్చారు. వీరయ్య కావ్యను, తిరుమలరావును సోమయ్యకు ఎవరన్నది వివరంగా చెప్పి పరిచయం చేశాడు. సుబ్బారాయుడు మూలంగా తాను రఘునందన విషయంలో చేసిన తప్పును తలుచుకొని బోరున ఏడ్చాడు. ఆ పాపాన్ని చేసింది నేనే అనే నిజాన్ని ఒప్పుకున్నాడు సోమయ్య. కావ్య, తిరుమలరావు, వీరయ్యలు నెల్లూరికి తిరిగి వచ్చారు. ఒక సీడీలో జోగయ్య వాంగ్మూలాన్ని, మీరా మాటల్ని, సోమయ్య చెప్పిన నిజాన్ని క్రమంగా రికార్డ్ చేశారు కావ్య, తిరుమలరావు. జోగయ్య, మీరా, సోమయ్య సంభాషణలు రికార్డ్ చేసిన సీడీని తీసుకుని ఎస్పీ రామకృష్ణ గారి ఇంటికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళింది కావ్య. అతని ఆఫీస్ గదిలోని కంప్యూటర్లో సీడీని ఉంచి ఆన్ చేసింది. జోగయ్య, మీరా, సోమయ్యల స్టేట్మెంట్స్ను విని రామకృష్ణ ఆశ్చర్యపోయాడు. కావ్యను అభినందించాడు. కావ్య ఆనందంతో చేతులు జోడించి, అంతా మీలాంటి పెద్దల ఆశీర్వాద బలం సార్. ఉద్యోగంలో ఉన్నంతవరకు సత్యానికి, ధర్మానికి, నీతికి, న్యాయానికి కట్టుబడే పనిచేస్తాను ఆనందంగా చెప్పింది కావ్య. కావ్య, జిల్లాకు కొత్త కలెక్టర్ చందా సింగ్జీ రేపు రాబోతున్నారు. రాబోయే కొత్త కలెక్టర్ గురించి చెప్పాడు రామకృష్ణ. ఆశ్చర్యంతో ఆమె పెదవులు అప్రయత్నంగా చందా సింగ్ పేరును పలికాయి. రేపు ఉదయం వారు ఆరు గంటలకు మీ ఊరి శివాలయాన్ని దర్శిస్తారట. తర్వాత కొండబిట్రగుంట శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి వచ్చి ఆఫీసులో ప్రవేశిస్తారట. So you are on duty with him. I too చెప్పాడు రామకృష్ణ. ఓకే సార్ తలాడించింది కావ్య. రెండు క్షణాల తర్వాత, సార్ వారు సిక్కులు you know. Yes Chanda Singh. నీకెందుకు ఆ సందేహం నవ్వాడు రామకృష్ణ. క్షణం తర్వాత, ఆ కావ్య, వారు చిన్న వయసులో ఈ ప్రాంతంలో ఉన్నారట, అందుకే ఆ ఆలయాలను చూడాలన్నారట చెప్పాడు రామకృష్ణ. కావ్య మనస్సులో ఏదో కలవరం. ఆ వచ్చే కలెక్టర్ తన బావ చంద్రశేఖరరావు అయ్యుంటే ఎంతో ఎంతో బాగుంటుందిగా. మరుక్షణంలోనే పేరు సింగ్, అతను నా బావ ఎలా కాగలడు? ప్రశ్న మనస్సు వికలం. చిరు చెమటలు పట్టాయి కావ్యకు. ఆమె ముఖ భంగిమను చూసిన రామకృష్ణ, కావ్య, ఏం నీ ముఖ భంగిమ మారింది? ఆరు గంటలకు ఎలా రాగలనా అనా? చూడమ్మా, మన ఉద్యోగంలో కొన్ని సమయాల్లో నో రాత్రి నో పగలు, డ్యూటీ is duty, తప్పదు నవ్వాడు S P Ramakrishna. No no sir, అలాంటిదేమీ లేదు sir, I love my duty.
Before four I will be here sir. ఇక నేను వెళ్తాను. నేను మీకు వినిపించిన సీడీని మామయ్య గారికి వినిపించి వారు ఎలా చేయమంటే అలా చేస్తాను. ఈ విషయంలో వారిదే తుది నిర్ణయం. మీకెందుకు వినిపించారంటే మీలాంటి గొప్పవారు యథార్థాన్ని తెలుసుకోవాలి, అందుకని మీకు వినిపించాను. వస్తాను సార్. సెల్యూట్ చేసి కావ్య వేగంగా రామకృష్ణ గారి నుండి బయటకు వచ్చి కారులో కూర్చొని తిరుమలరావుకు ఫోన్ చేసి రేపు డ్యూటీలో చేరబోతున్న కొత్త కలెక్టర్ గారిని గురించి చెప్పింది. ఆమె మాటలు విన్న తిరుమలరావు మనస్సున కావ్యకు కలిగిన భావనే, ఆ చంద్రసింగ్ నా బావ చంద్రశేఖరరావు అయితే ఎంతో బాగుంటుందని, అలా జరగాలని సర్వేశ్వరుణ్ణి కోరుకున్నాడు తిరుమలరావు. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.